కృష్ణా జిల్లా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మిత్రులారా, మీ అందరికీ ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ చేస్తున్నటువంటి పోరాటాల గురించి ఒక వివరణ ఇవ్వడం కోసమే ఈ వీడియోని తయారు చేయడం జరిగింది. మనందరికీ తెలిసిన విధంగా ఒకటిన్నర సంవత్సరం క్రితం మిలియన్ మార్చ్ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా నిర్వహించి ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం కూడా చేయనటువంటి ఒక అద్భుతమైన వేదికను ఏర్పాటు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే విజయవాడలో సెప్టెంబర్ ఒకటి రెండు వేల పదిహేడో సంవత్సరం కూడినటువంటి మిలియన్ మార్చ్ ఆ ప్రభంజనాన్ని చూసి కన్నుకుట్టినటువంటి కొన్ని శకుని సంఘాలు తమ కుళ్ళు రాజకీయాలతోటి ఉవ్వెత్తున లేచిపడుతూ ఉన్నటువంటి ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా ఆధ్వర్యంలో జరుగుతున్న సిపిఎస్ అంతం అనే కార్యక్రమాన్ని, పోరాటాలను అణచివేయడం కోసం వాళ్ళు ఆ రోజునే నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మన ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో అప్పటి వరకు భాగస్వాములుగా ఉన్నటువంటి కొంతమంది బలహీన మనస్కులను పదవులు, పేరు, ఆశ చూపించి లొంగదీసుకొని అప్పటి వరకు సిపిఎస్ ఉద్యోగి ఎవరు ఈ పెద్ద సంఘ నాయకులను నమ్మలేదు, వీళ్ళు చెప్పేటటువంటి కళ్ళబొల్లి మాటలు నమ్మలేదు. కాబట్టి వారి ఆలోచనలు అలాగే ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ని నిర్వీర్యం చేయడానికి వాళ్ళు పది పన్నేటటువంటి పథకాలన్నీ వీరి ద్వారా అమలు చేయడం కోసం కొంతమంది బ మరి బలహీన మనస్కుల్ని మన అసోసియేషన్ నుంచే తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచే కౌంటర్ ఉద్యమాలు అంటారు వాటిని. ఒక జరుగుతూ ఉన్నటువంటి పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పోరాటాలను ఆపాలి అంటే, అణగదొక్కాలి అంటే, తప్పుదోవ పట్టించాలి అంటే దాని కౌంటర్గా మరొక ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం అనేటటువంటిది మరి మన పెద్ద సంఘాల నాయకుల దగ్గరే నేర్చుకోవాలి. అలాంటి ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి మన అన్నదమ్ములనే మన కంటితోటి మన వేలును పొడిచినట్లుగా చందంగా వాళ్ళను మన కౌంటర్ ఉద్యమాలు చేసే విధంగా ఈ రోజుకు తయారు చేసి ఉంచి సిపిఎస్ ఉద్యమాన్ని నీరుగార్చేటటువంటి విధంగా ఏ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మీ అందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంది. పోటీ ఉద్యమాలు ఎప్పుడూ మంచివే కదా అనేటటువంటి ఉద్దేశం కొంతమందికి ఉండొచ్చు. వాటి వెనుక రెండు చాలా బలమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఒకటి, ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనేటటువంటి దానిని అడ్డుకోవడం. రెండోది, తమ సంఘాలను కాపాడుకుంటూ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో తమకు అవసరమైనటువంటి తమ వారిని నెగ్గించుకోవడం కోసం మాత్రమే ఈ చీలిక తీసుకురావడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ శకుని సంఘాల ఆలోచన ప్రకారంగా కృష్ణా జిల్లా కావచ్చు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి రెండు జిల్లాల సిపిఎస్ ఉద్యోగులు వారు చేరదీసినటువంటి ఎవరైతే పదవీకాంక్షకు లొంగిపోయారో, లేకుంటే పెద్ద సంఘాల నీడలో బ్రతకాలనుకుంటున్నారో, లేకుంటే కొన్ని ప్రలోభాలకు గురైపోయారో, బలహీన మనస్కులుగా ఉన్నారో ఆ ఇద్దరు ముగ్గురు నాయకులు చెప్పే విధంగానే ఉభయ గోదావరి జిల్లాల్లోనూ మరియు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులంతా కూడా వారి వెంటే ఉంటారనేటటువంటిది వీరి ఉద్దేశం. అయితే మీరు జనవరి ముప్పై ఒకటో తారీఖున చలో అసెంబ్లీ కార్యక్రమానికి వేల సంఖ్యలో హాజరై వీళ్ళు అనుకుంటున్నటువంటి విధంగా మాకు సంఘాలు, నాయకులు ముఖ్యం కాదు, కేవలం సమస్య సాధనే ముఖ్యం అనేటటువంటి విషయాన్ని నిరూపించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. తప్పనిసరిగా కృష్ణా మరియు ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి నా సిపిఎస్ సోదర సోదరీమణులు మరి ఈ జనవరి ముప్పై ఒకటో తారీఖు జరుగుతూ ఉన్నటువంటి సిపిఎస్ వ్యతిరేక ఉద్యమం ఆఖరి పోరాటం పోరాటంలో మీరందరూ కూడా పాల్గొని దానిని దిగ్విజయంగా మరి ఘన విజయం సాధించే విధంగా చేసి సిపిఎస్ అంతం అనేటటువంటిది మరి ఈ ఎలక్షన్ల లోపే మనం వినే విధంగా ప్రయత్నం చేయాలని, కుటిల పన్నాగాలతోటి మనల్ని అణిచివేయడం కోసం సిపిఎస్ ఉద్యమాన్ని నీరుకార్చడం కోసం ప్రయత్నం చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్సీ పదవులు చేపట్టాలని ఎవరైతే కలలు కంటూ ఉన్నారో వారి కలలు కలలుగానే మిగిలిపోయే విధంగా తగిన విధంగా బుద్ధి చెప్పాలని మీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాను. అయితే ఒకవేళ మన జూ జనవరి ముప్పై ఒకటవ తారీఖున జరిగేటటువంటి చలో అసెంబ్లీ కార్యక్రమంలో పాల్గొనకపోతే నిజంగానే వాళ్ళు ఈ రెండు సంవత్సరాల కాలంగా చేస్తూ ఉన్నటువంటి వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ కుళ్ళు కుతంత్రాలన్నీ కూడా ఫలించినట్లుగానే మనం భావించవలసి వస్తుంది మిత్రులారా. కాబట్టి మీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే జరిగినటువంటి వాస్తవాలు మీకు తెలియకుండా వక్రీకరించి ఒకవైపున ఉన్నటువంటి అంశాలు మాత్రమే ఈ ఉభయ గోదావరి జిల్లాలు మరియు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులకు వారు చెబుతూ పదే పదే వాటినే ఇంజెక్ట్ చేస్తూ మైండ్ను కూడా మరి డైవర్ట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి విధానం మనందరికీ తెలిసిందే. అందుకోసమే అతి త్వరలోనే ఉభయ గోదావరి జిల్లాలో, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ని రెండు జిల్లాల్లో ఏర్పాటు చేసి నిజానిజాలు నిగ్గు తేల్చే విధంగా మేము మీకు అందరికీ కూడా జరిగినటువంటి విషయాన్ని తెలియచేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. అలాగే నిజాలు మీకు అందరికీ త్వరలోనే తెలుస్తాయి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చిబ్రోచాను అనేటటువంటి మన శ్రీశ్రీ రచనల్ని మరి స్ఫూర్తిగా తీసుకుంటూ పనైపోద్ది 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 రారా అని కథం కలపండి, పదం కలపండి, కదం తొక్కండి, కదలండి, మనమంతా ఒకటే కులం, అది సిపిఎస్ వ్యతిరేకులం, ఏ ఎమ్మెల్సీ రాజకీయానికి మేము బలి కాము, మా కుటుంబాలను రక్షించుకునేటటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా సిపిఎస్ ఉద్యోగులంతా కూడా ఒకటే అనేటటువంటి విజయ విషయాన్ని ఈ కుళ్ళు రాజకీయ నాయకులకు తెలియచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ ప్రార్థిస్తూ, మీరందరూ కూడా జనవరి ముప్పై ఒకటో తారీఖున విజయవాడ నడిబొడ్డులో ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్, ఆ అసోసియేషన్ ఒకటే కాకుండా రెండు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయ బాధితుల కుటుంబం చేయబోయేటటువంటి కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేస్తారని మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ సెలవు. మీ బాజీ పఠాన్.